హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన చెల్లి ఎంతసేపు చేస్తాడో నా ఎంతసేపు చేస్తాడో అని చేసుకున్న భర్త పట్టుకున్న ఏనాడు చంద్రాల వైదం పట్టుకున్నది అడవిలో చంద్ర సూర్యవతి దేవి. నా యొక్క తండ్రి వేడి వద్ద నా తండ్రి బతిలాడిన చెల్లెని బతిలాడిన నా భర్తకు కనుక నేను చెల్లెనిచ్చి పెళ్లి చేసిందాన్ని కావాలనుకోని తల్లి గారి భర్త వెళ్ళిపోతానా అని ఎట్లా వెళ్ళి వస్తున్నది ఆ కన్న తల్లి ఎట్లా వస్తున్నది? పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు
రెండు
అరే గంగమ్మ మీద గవ్వలేనట్టు ఇక గంగమ్మ మీద గవ్వలేనట్టు ఇక వంగిన పైరు మీద గువ్వలేనట్టు ఇక వంగిన పైరు మీద గువ్వలేనట్టు మరి వెళ్ళి ఆ తల్లి ఎలా తల్లి ఇక వాడల్లో ఎల్లేడా మేడాలెల్లేడా అరే వాడల్లో ఎల్లేడా మేడాలెల్లేడా కన్న తల్లి సూర్యవతి దబా దబా తల్లి గారి ఇంటి గారికి వచ్చింది. ఏనాడు కచ్చీరి కాడ తల్లి ఉన్నాడాట. మరి నా తండ్రి వేడి పోతా, నా తండ్రి కోపం అంటోడు ఏమంటాడు? తండ్రిని మెప్పించుకున్నాక నా చెల్లి అట్టుకనే ఒప్పుకుంటుందా అని తండ్రి బేటీకి రానే వచ్చేరా, తండ్రి బేటీకి రానే వచ్చేరా,
తండ్రి బేటీకి రానవచ్చేనా,
ఇక కన్న తండ్రి నీ కళ్ళ చూసేరా.
తండ్రి నీ కళ్ళ చూసేనా,
అయ్యో వచ్చేడు బిడ్డలు రా ఓ దేవుడు,
మా బాపు మా బాపు
వచ్చేటి బిడ్డను రా ఓ దేవుడా,
నా కన తండ్రి కళ్ళ చూసి నారాయణ,
నా తండ్రి కళ్ళ చూసే నారాయణ,
ఆపు ఆపు ఆపు
నా జాలి గుండెలు రాతలు ఉన్నాయి,
జాలి గుండెలు రా తల్లు అన్నాయి,
చలి గుండెలు గూబెలు రా గూబెలు ఉన్నాయి.
గుండెలు గుండెలు రా గుండెలు అన్నాయి,
నా వచ్చేడు బిడ్డలు రా ఓ దేవుడు,
వచ్చేటి బిడ్డను రా ఓ దేవుడా,
నా కన తండ్రి కళ్ళ చూసి నారాయణ,
నా తండ్రి కళ్ళ చూసే నారాయణ,
నా కన తండ్రి కళ్ళ చూసి ఓ దేవుడు.
నా తండ్రి కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో బిడ్డకు ఎదురుంగా ఓ దేవుడా,
బిడ్డకు ఎదురుంగా ఓ దేవుడా,
నా కన తండ్రి వద్దడు రా నారాయణ,
నా తండ్రి వస్తాడు రా నారాయణ,
ముత్య
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ సూర్యవ్వ సూర్యవ్వ,
బిడ్డరాయ సూర్యవ్వ సూర్యవ్వ,
నా ఏమిటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ.
ఏమిటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నీ బాంచన బిడ్డ ఒక్కదాని.
డాడీ నానా ఆపు
ఓ హాపు కాదే బాపే.
ఫుల్లే ఫుల్లే అప్పుడే ఇచ్చిండు బడ్జెట్ ఫుల్.
అలా ఆపుదేలేదా పుల్లే తెచ్చిచ్చిర్రే.
ఏంటిది బిడ్డ ఇప్పుడే వస్తున్నావా?
డాడీ ఇప్పుడే వస్తాను నాన్న.
మరి ఒక్కదాని వేస్తాను, అల్లుడు వస్తలేడు బిడ్డ మరి.
మీ అల్లుడి కాడ బాగా ఇప్పుడు బిజీ, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కదా, ఓటేయవేయిండు బిడ్డ మీ యొక్క అల్లుడు.
ఓహో అట్టనా బిడ్డ, అల్లుడు మంచిగా ఉన్నాడా?
ఓయ్ అందరు మంచిగానే ఉన్నాను డాడీ, నేను మంచిగానే ఉన్నానే డాడీ.
నువ్వు మంచిగా ఉన్నావా బిడ్డ? బిడ్డ ఎప్పుడు వచ్చినా కిల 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 నవ్వుకుంటా చేదాను బిడ్డ.
ఏమంటుడో ఏమో
ఏమో నీ సిలకల్ల ముఖం చిన్నవైన బాబా, ఎందుకు అంత చిన్నవైనట్టు వస్తాను బిడ్డ?
డాడీ.
ఏం అల్లుడు ఇట్లా కొట్టినా అదే
చీ గాయనకంటే షీనెక్కడిది అని
మరి ఏమైంది బిడ్డ? ఏం కావాలనే?
డాడీ.
ఓహో నా అల్లుడు పైసలు గిట్ల తోలవచ్చు
పైసలు ఎక్కడి, పైసలు లేవేమో లేవు, కొంత ఏం చేసుకుంటాడు పైసలు
మరి బిడ్డ.
డాడీ.
ఏమన్నా సొమ్ములు చేసి పెట్టానా
సొమ్ములు నాకెందుకు, బొచ్చడి సొమ్ములు ఉన్నాయి.
మరి? ఏం ఓహో అప్పుడు అల్లుడు బండి అడిగిండు బిడ్డ.
దొంగల భయానికి కొంత లాకర్లో పెట్టి లాగు చేస్తాను నాకు.
దొంగల భయానికి ఎందుకు పెట్టుకుంటున్నావే? లోన్ తీసుకొచ్చుకోలేదా నువ్వు?
లోన్ ఎక్కడిది? లోన్ తీసుకొచ్చి ఏం మొగని కొనుక్కున్నానా నేను?
బాబా ఓ బిడ్డ, అప్పుడు అల్లుడు బండి అడిగిండు.
ఓ
ఓహో పల్సర్ బండి కాదే బిడ్డ, పల్సర్ పల్సర్
గదే అల్సర్ బండి ఆట. ఏం మరి నాకేమెరక, నాకేమన్నా తెలుసా?
బిడ్డ, కొత్త బండి కొనిత్తా.
ఓ కొత్తదేనా? సెకండ్ హ్యాండ్ అయితే కాదు కదా.
ఓ బిడ్డ, ఆయన ఊకుంటాడు, ఆయన మంచోడు కాదు.
ఓ ఎత్తు తక్కువ ఉన్న ఏమెగురినా ఎగురుతాడు, ఏమెగిరినా ఎగురుతాడు. అయ్యో ఆయన ఎగురురా అయితే బాపు
ఓ ఏంది బిడ్డ నీకేం కావాలనే? సరే ఇంటికైతే పోదాం రా బిడ్డ.
బాపు బాపు నువ్వు నువ్వు అడిగింది ఓకే అంటేనే ఇంటికి వస్తా, లేకుంటే రాను పో. ఈ ఇటే పోతా.
ఇంటి దగ్గర అయితే రాయ బిడ్డ, నువ్వు ఆకలి అయితే అంత దూపు అవుతుంది, నువ్వు ఎప్పుడు బయలుదేరావు బిడ్డ?
లేదు బాపు, నేను ఇంటికి పోయినాక నేను అడిగిన మాట నువ్వు నచ్చి ఓకే అంటేనే అన్నం తింటా, లేకుంటే 15 రోజులైనా ఉపాసం ఉంటా పో.
ఎండాకాలం తిన బిడ్డ, నువ్వెందుకు ఉపాసం ఉండాలి? నాకు 20 10 మంది కొడుకులు 10 మంది బిడ్డలు, మీరు ఇద్దరే బిడ్డలు బిడ్డ, ఏదైనా మీ ఇద్దరికి సరసాగం నేను కాదంటాడా బిడ్డ?
డాడీ మాకు లేదా రాజ్యం లేదా దేశం లేదా ఎండి లేదా బంగారం లేదా సొమ్ములు సొంతాలు బొచ్చడు ఉన్నాయి.
ఓ
కానీ డాడీ ఒక్క ముచ్చట అడుగుతాను, అడగన్నానే
ఓ ఇక్కడ ఎందుకు బిడ్డ? ఇంటికి పోయినా కడుగుదు రాయ రాయే.
ఇంటికి పోయినాక అడగన్నా అని ఆనాడు కనుకనేమి బిడ్డను కనుకనేమి తీసుకొని ఏడేడు మేడలకు ఏనాడు వచ్చిందో నా కళ్ళ తల్లి కళ్ళ చూసింది అమ్మా. అందుకే అంటారు నా ఇల్లు ఆడవిల కళ్ళకు అవ్వయ్య ఉన్ననాడే ఏనాడు బలం ఉంటదాట. అవ్వ గల్లనాడే పువ్వు అంటారు, పాలు గల్లనాడు పాయసం అంటారు, ఎడ్లు గల్లనాడు వ్యవసాయం అంటారు, మంది గల్లనాడే మాట అంటారు. ఆడపిల్లల నుండి అయ్య పోతే సగం బలం పోతుంది, అవ్వ పోతే ఇంత బలం పోతుంది ఆడపిల్లలకు. తల్లిదండ్రి ఏనాడు ఏడేడు మేడళ్లకు రాగానే కన్న తల్లి సూర్యవతి చేసుకున్న భర్తతోని ఆ మాట తీసుకొని వచ్చింది కాబట్టి నా తండ్రిని ఏనాడికైనా ఒప్పించిందాన్ని కావన్నది అనుకోని ఏడేడు మేడల్ల కన్న తండ్రిని కళ్ళ చూసిన ఆ కన్న బిడ్డ సూర్యావతి దేవి తండ్రితో ఏమని మాటలు అంటున్నది? బాపు ఒక్క ముచ్చటున్న అడగన్నా
ఓ ఒక్కడి కాదు 10 అడుగు నా బిడ్డవు కాదా?
అనలేదమ్మా. డాడీ ఎట్లా కాదనడు. డాడీ నానా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఓ
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నానా ఏమయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నేను కన్న బిడ్డనున్నదయ్యా ఓ నాయనా,
కన్న బిడ్డనున్నదయ్యా ఓ నాయనా,
నీ పెద్ద బిడ్డనున్నదయ్యా ఓ నాయనా,
పెద్ద బిడ్డనున్నదయ్యా ఓ నాయనా,
నేను ఎప్పుడు మాటలయ్యా ఓ నాయనా,
చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
అయ్యో శివు నన్ను పెట్టరాదే ఓ నాయనా,
నన్ను పెట్టరాదే ఓ నాయనా,
అయ్య మాటలయ్యా ఓ నాయనా,
ఆనవయ్య మాటలైనా ఓ నాయనా,
అయ్య నారాయణ యాలకించే ఓ నాయనా,
నాన్నను యాలకించే ఓ నాయనా,
నాయనా
ఏమన్నాడో పోతే ఇంటికాడ అల్లుడు కొట్టిండో తిట్టిండో వాడు బాధపాడగానే ఎవరితో చెప్పుకుంటుంది. ఇంకా ఏంది బావా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నారాయణ కన్న తండ్రి ఓ నాయనా,
ఏమయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నాయనా
ఏంది బిడ్డ?
నేను పైసలకు రాలేదు, ఎండికి రాలేదు, బంగారానికి ధనధాన్యానికి భూములకు జాగలకు ఏమిటికి రాలేదు నాయనా.
నేను అనలేదా బండి కొరకే వచ్చింది పోరి బండి.
నాయనా బండి కూడా కాదు, బండి చల్లగుండా ఒక్కరి కాదు 10 బండ్లు కొని అంత అస్కతి మాకు లేదా నాయనా.
మరి ఇంకేంటిదే?
నానా ఏమయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమయ్య కన్న తండ్రి ఓ
ఓ నాయనా, ఇక్కడి దగ్గర నానా ఈ భూపాల పట్టణం ఏదేటి నీ అల్లుడు భూపాల మహారాజు చేసుకొని
ఏంది ఏమన్నా అయిందా? ఏంది అల్లుడికి ఇట్లా
నాయనా
ఏంది
అల్లుడికి ఏం కాలేదు నాయన, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, హార్ట్ అటాక్ ఉన్నదే అయ్యా.
మరి బిడ్డ మనకు కాదా?
ఓ నానా, నీ అల్లుడికి ఏం కాలే, నాకేం కాలేదు నాయనా. ఏ ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా,
ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా,
నా మాట అవన సన్ను పెట్టు ఓ నాయనా.
మాట మన సందు పెట్టు ఓ నాయనా.
నాయనా నాకు లగ్గమై ఎన్ని ఏళ్ళు అవుతుంది డాడీ?
ఏంది 12 ఏళ్ళు అవుతుంది.
నాకు లగ్గమై 12 ఏళ్ళు అవుతుంది. నా పెళ్ళప్పుడు వీళ్ళందరూ వచ్చిర్రు.
అందరూ వచ్చిన బిడ్డలు అందరూ.
ఓ నాయనా, నా పెళ్ళికి నాయనా నాకు లగ్గమై 12 ఏళ్ళు అవుతుంది.
ఓ
కానీ నానా
నువ్వు ఏడువకే, నువ్వు ఏడితే నాకు బాధ అనిపిస్తాను.
నా గర్భవాసమందు నానా
పోనీ బిడ్డ, ఏంది బిడ్డ నీకేం కావాలి?
నాకు కోటికొక్క కొడుకు లేడేమో నాయనా,
కోడికొక్క కొడుకు లేడే ఓ నాయనా,
ఏం చేయాలి బిడ్డ? ఆయన బాధ పాడుగాను.
ఇక లక్షకొక్క బిడ్డ లేదేమో నాయనా,
లక్షకొక్క బిడ్డ లేదే ఓ నాయనా,
ఇక గొడ్డుది గొడ్డుది అంటే ఓ నాయనో.
నన్ను గొడ్డుది గొడ్డుది అంటే ఓ నాయనా.
ఓ నానా, లోకం అందరు ఏమంటారు?
నువ్వు ఏడవకు బిడ్డ, నువ్వు ఏడవకు.
గొడ్డుది సూర్యవతి దేవి గొడ్డుది గొడ్డుది రాజు చేసుకొని 12 ఏళ్ళు అవుతుంది కానీ సూర్యవతి కొడుకు కాదు గర్భవాసమందు కొడుకులు లేరు బిడ్డలు లేరన్న లోకం అందరూ పాట పాడతారు రే నాదా.
అయితే బిడ్డ ఎవరేమంటే నీకేంది?
నాన్న రావే నానా, నాన్న రావే నానా, నన్ను కన్నా తండ్రి
నువ్వు ఏడవకు ఆగే బాబా, నువ్వు ఆగే, నువ్వు ఏడవకే.
నన్ను కన్నా తండ్రి
ఒక్క మాట నానా బాబు,
ఏందే ఏంది బిడ్డ నువ్వు ఏడితే నాకు బాధ.
ఒక్క మాట అడుగుతున్నా నానా బాబు,
ఏంది బిడ్డ? ఓ
నాందే సంతాన ఫలం లేదు కావచ్చు, నేను కనుకనే నా భర్తను గొడ్డోని నేనెట్లా చెయ్యాలి నానా? నాయనా
ఏందే?
నా తోడ పుట్టింది, నా కూడ పెరిగింది నా చెల్లె చంద్రవతిని నా భర్తకిచ్చి లగ్గం చేస్తే
బిడ్డో
సొప్పల సొప్ప కలిసినట్టున్నది, సోమలింగడు మధ్యలో కలిసినట్టుంటారు. నా చెల్లె కొడుకులు పుడితేంది, నా చెల్లెకు బిడ్డలు పుడితేంది, నాకు బిడ్డలు పుట్టారు నాలా 12 ఏళ్ళు అవుతుంది నాయనా. నాయనా నా చెల్లె కనుక లేవు నా భర్తకిచ్చి నువ్వు లగ్గం చెయ్యాలనే బాపు. మాట ఉన్నదయ్యా ఓ నాయనా.
కాబట్టి ఉన్నదయ్యా ఓ నాయనా.
హర్షన్ నీ అవ్వ కడుపుగా అలా కోరికినా వారెత్తి నేనెందుకు వచ్చింది నేనెందుకు వచ్చింది అయితే ఆవో మంచి మాట చెప్తాను.
చూడు కొడతాండు లచ్చకు కొడతాండు చూడు.
అవు మళ్ళీ గలవ దాటకిగా గలవ అవుతుంది మాట.
ఎందుకు నాన్న? డాడీ కన్న బిడ్డను కాదా అని?
ఏందే ఎవరు?
నేను కాదా?
నేను కంద బిడ్డను కాదని అనలే. ఎవరికి ముచ్చట చెప్పింది?
లేదు నాన్న, ఇది నా మనసు లోపల నాకే ఆలోచన వచ్చింది.
మళ్ళా
పరాయి ఆడదాన్ని తెచ్చి కళ్యాణం చేసుకుంటే అది మాట వచ్చినాడు ఆడళ్ళు 36 జుట్లు కూడా ఉంటాయి కానీ 3 శిఖలు కూడా ఉండయి. ఓనాడు కాకుండా ఓనాడు ఏమంటారు, నేను ఒక్క మాట తింటది, 2 మాటలు తిడుతుంది, నేను చెప్పి అంటే అది చీపురే అంటది.
ఏమంట
నాయన తప్పకుండా నా భర్తకు ఒక చెల్లెలు అగ్గం చేస్తే కూరాట్ల కలువలో కూడి బతుకుతాం, కాలువల నీళ్ళలో కలిసిమెలిసి ఉంటాం నాన్న.
నిన్ను చేసే 12 ఏళ్ళ పొద్దు అయితే అది పోరగాళ్ళు పుట్టలేదు. 16 ఏళ్ళ పట్టుకొని మళ్ళా ఆడికి ఇయ్యాల నేను
అదేనో మరి ఎందుకు కాలేదో నాకేమెరక,
అదేనో
అదేనో ఎందుకు కాలేదో నానా.
ఓరే ఇప్పుడన్న ముచ్చట మళ్ళా గిట్లా లేవు.
ఓ డాడీ
నేనే పాటికి ఊకున్నా, నువ్వు రాకు, గలవ దాటి మాట్లాడు.
నువ్వు కొడతావురా నాయన, కొట్టు.
నువ్వు
నీ కాళ్ళ కన్నా పానం తీసుకురా మంచిదే. ఇక ఆడికి పోయినా కాదే ఈడికి పోయినా కాదే, ఇంకేందిగా అయింది కరా కొంచెం ఉన్నారా.
ఏంది
ఏంటంటే ఏంటంటే గంతే గంతే.
మధ్యాహ్న మాటిని నిన్నిచ్చే 12 ఏళ్ళ పొద్దు అవుతుంది పోరగాళ్ళు.
డబ్బలు నాందే లోపం ఉండి కొడుకులు బిడ్డలు అయితలేరు కావచ్చు, శల్యం చేసుకునేటప్పుడు అవుతారు కావచ్చు.
అవునే నీ మొగడంటే నువ్వు అనే
నా సొమ్ము మంది ఎందుకు తినాలి? మంది సొమ్ములు సంబంధాలు రాజ్యాలు దేశాలు మంది ఎందుకు తినాలి? నా శల్యనైతే ఎత్తి వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది కదా, చెప్పనే ఉన్న లోకం సప్పుడు చేయరు పొల్లానే ముచ్చట.
అవ్వా
నా దిక్కే మాట్లాడుర్రి. మనిషికి 2000 పింఛను ఇక నెల కంచె 2000 పింఛను వస్తుంది ఇక మీకు.
అవ్వ దొరసాని, ఎందుకు బాధపడతాను? నన్ను వండబెట్టిస్తారా నిన్ను?
లంగముండ ఏంటే శుద్ధర్ కులం అర్ధ కులం అని పంట పెట్టడం ఏంటే
అగో అయ్యా, మాట మాట రెండు అర్థాలు ఉంటాయట. ఈ మాట మాట తప్పేనా? గా గుళ్ళ కాడ, గా పోషమ్మ కాడ, గా ఎముడాల కాడ, కొమరల్లి కాడ, గుళ్ళ కాడ నిన్ను వండబెట్టిస్తారా అంటున్నా.
కాదా?
వరానికి వరం పట్టిస్తానవా?
ఏ పండుకున్నది కోటి దేవుళ్ళ పూజలు చేసిన కొల్లారు పండు కట్టినా మునిగరాని గుండములు మునిగి చెయ్యరాని పూజలు చేసిన వలగురుడు మెచ్చలేదు, వరమోడి కట్టలేదు, పలగురుడు మెచ్చి ఫలమీయలేదు. ఆ సదాశివుడు నాకు సంతానం చేయలేదు. అన్న ఉన్నోళ్ళకు పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఇళ్ళకు ఉన్నోళ్ళకు అన్నం ఇయ్యడు అంటారు. నాయనా నువ్వు కాదంటే ఏ బాయి ఏ చెరువో దిక్కైతుంది పో,
మరి అయ్యా ఎందుకు బాధపడుతున్నావా?
నాకేంది పో.
ఇత్తేందే పర ఇంట్లోకి ఇస్తానవా?
ఆ గట్ట చెప్పు బిడ్డ.
పర ఇంట్లోకి ఇస్తానవా?
దాసిదానా నిన్నెవరే
పర ఇంట్లోకి ఇస్తానవా?
నీ కాడెక్కలు చల్లగుండా ఈ గట్ట చెప్పు బిడ్డ.
అదే చెప్తాను, నీకు సపోర్ట్ ఇస్తాను, నీకెందుకు
బాబా ఇక పోరు చేసుకుంటుందో చేసుకోదో కానీ దీన్ని మాత్రం చేస్తా బిడ్డ.
నాన్న?
దాన్ని చూస్తే ఆయన ఒక దెబ్బగా భయపడతాడు నీ అల్లుడు.
బాబా ఇక నీ చెల్లెని చేసుకుని చేసుకోవాలి కానీ
అదైతే ఊపుతుంది అంటాడు.
డాడీ డాడీ చెప్ప లంచ కొడుక, ఈ దాసిదాన్ని చేసుకుంటే లోకం ఏమంటారు?
ఇక దీనికి అవ్వయ్య లేడు. ఓ
దాసిదాన్ని చేసుకున్నాడు, దాసిదాన్ని ఉంచుకున్నాడు.
దానికి ఏమైంది? దానికి అందం లేదా? వెనక
అందం ఉన్నది, సందం ఉన్నది, అన్ని తీరులో మంచిగా ఉన్నది.
ముందట గొర్రున్నది.
కానీ అన్ని తీరులు ఉంటేది కానీ ఎంతైనా కానీ ఏలికి ఏలికి అంతరం ఉండదా?
అవు.
పట్టు చీర కట్టుకొని పాలేరు పిల్ల పని పోతే పటేలమ్మ అవుతుంది చెప్పరే ఉల్లా. ఎంతైనా తొత్తు దొరసాని కాదు, ఇత్తడి పుత్తడి కాదు నాయన.
అది చీర కట్టుకోలేదా? అది గాజులు దొరుకుతలేదా?
అది చీర కట్టుకుంటది, గాజు దొరుకుంటుంది, అన్ని చేస్తుంది. కానీ ఎన్ని చేసినా కానీ దాసి దాసి
ఏమైంది దీనికి? చెమ్మ అంటే కొద్దిగా దొడ్డు ఉన్నది.
దొడ్డు ఉంటేది బిడ్డ. అది తిన్న 15 రోజులు బాబు బాబు కావాలి పో.
అదే నా మాటినే.
ఏ పొల చదువుకుంటే అది కాదు.
అయ్యో
పోరి చదువుకుంటానికి కాలేజీ పోతున్నా, నేను ఏం చేయాలి? అది కాలేజీ పోయే పోరి.
డాడీ నువ్వు ఒప్పుకున్నట్టంటే మన అమ్మ ఒప్పుకుంటుంది, చెల్లి ఒప్పుకుంటుంది, అట్టిగిన వాళ్ళ ఐసు ఎత్తా.
ఓ ఏమో బిడ్డ, ఇక నాకైతే తెలుస్తలేదు బాబా.
ఓ
నేను ఒప్పుకుంటానో ఇక ఎట్లయినా నువ్వు బిడ్డవే.
నువ్వు గంతే ఒప్పుకుంటున్న బిడ్డ అనాలే నువ్వు.
అవునే నువ్వు బిడ్డవే, అది బిడ్డే.
ఓ
బాబా నేను నోటి పట్టు మాత్రం అనేటోని కాదు.
ఓ
ఇక నీ చెల్లి ఇష్టం, నీ ఇష్టం.
అంతేనా?
ఇక నేను మాత్రం అనేది ఏం లేదు బిడ్డ.
ఓ నాయనా
నీ చెల్లెను ఒప్పించుకుంటావో మెప్పించుకుంటావో
నువ్వు అట్టిగానే ఉండు, నేను కనుకనే నా చెల్లె కాళ్ళు పట్టుకొని నా చెల్లెను నేను ఒప్పించుకుంటానని ఏడేడు మేడల్లా కలిగి ఏడు మిద్దల్లా దబా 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 ఉరికొచ్చే వరకు నా చెల్లె చంద్రవతి దేవి
చేసి
బేబీ ఎక్కడున్నా నా చెల్లెలా అని చెల్లెని పిలుస్తానా అని రామమ్మ నా చెల్లె నా బంగారు బొమ్మ నీ గునక పూల తాయల్లా గుల్లారే గుల్లా.
రామమ్మ నా తెల్లే బంగారి బొమ్మ.
రామమ్మ నా చెల్లె బంగారు బొమ్మ నీ గునక పూల తాయల్లా గుల్లారే గుల్లా.
నా చెల్లె బంగారు బొమ్మ, నా గుండె పూల తాయల్లో గుల్లారే గుల్లా.
నీకన్నా ఎక్కువ నాకెవ్వరమ్మా నీ గునక పూల తాయల్లా గుల్లారే గుల్లా.
నా చెల్లె బంగారు బొమ్మ, నా గుండె పూల తాయల్లో గుల్లారే గుల్లా.
చెల్లెరాయ చెల్లె చెల్లె చెల్లెరాయ చెల్లె చెల్లె బంగారు బొమ్మ చెల్లె
బంగారు బొమ్మ
మల్ల తీగ బొమ్మ చెల్లె
మల్ల తీగవమ్మ
చెల్లె చంద్రవతి
ఓ ఏలో గిల్లలు ఉండదా మీ చెల్లె ఏం చేస్తుంది లోపల?
చెల్లె ఏం చేస్తున్నావురా?
ఎవరో ఎవరో అనుకున్న గాని నా తోడ పుట్టిన అక్క మాటే వస్తున్నదా అని. ఆగో అక్క వేడికి చెల్ల ఎట్లా వస్తున్నది? ఓ రామ రామ, నా తోడ పుట్టిన అక్క ఎందుకో నా వేడికి వచ్చిందా అని. రామ రామ ఓ రామ రామ
రామ రామ రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
మూగలాంటి తర్వాతైనా మూగలాంటి తర్వాతైనా
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
గంటలాంటి తర్వాతైనా గంటలాంటి తర్వాతైనా కనుమూగా సాగేనా గంటలాంటి తర్వాతైనా
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
మూగలాంటి తర్వాతైనా
ఊగరాటి దర్వాజైనా ఊగుతాను బాగేనా ఊగరాటి దర్వాజైనా
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ
అక్క ఉన్న వేడికైనా చెల్లె రావచ్చేనా అక్క ఉన్న వేడికైనా.
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ.
అక్కయ్యా బాగున్నావా
చెల్లెలా మంచిగానే ఉన్నది
చెల్లె? ఎప్పుడు వచ్చినావు అక్కయ్యా?
అక్క. నేను వచ్చి అరగంట అవుతున్నది కానీ చెల్లె మన డాడీ అంటాడు కాలేజీ పోతుంది కాలేజీ పోతుంది, చెల్లె కాలేజీ పోతుంది అంటాను. ఏ పని చదువుకుంటున్నావే?
నేనా డిగ్రీ చదువుకుంటాను.
దిగిరా. నేను అప్పుడు బడికి తోలలే రజితక్క, మా బాబు బడికి తోలలే నన్ను. ఏమైనా కానీ రాజమ్మతో ఏమైనా పత్తి నీవు అయినా కానీ చెల్లె.